Hi friends, welcome to Maa Chinniharivillu channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మా ఇంట్లో వచ్చేసి పప్పు చారు చేసిన అనమాట. సో దాని కాంబినేషన్లో ఇప్పుడు ఆమ్లెట్ చేస్తుంది నా కోసం. సో దానికోసం ఆనియన్స్ కట్ చేస్తుంది. టూ ఎగ్స్ నాకేనా?
నీకు టూ ఎగ్స్, నాకేమంటే నేను ఆల్రెడీ
ఓ ఎంత ప్రేమ.
ఎగ్స్ ఉడకబెట్టిన.
నాకు ఏమో ఆమ్లెట్, మీకు ఎగ్సా? ఇప్పుడు బాయిల్డ్ ఎగ్సా?
నాకే కదా అందరికి, అందరికి, అత్తయ్యకి, వదిన.
ఇదిగోండి పప్పుచారు, స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఉల్లిగడ్డలు కోస్తుంటే మా వైఫ్కి కళ్ళు మండుతున్నాయంట. ఒక్క నిమిషం ఇప్పుడే ఉండండి, ఇప్పుడే వస్తా, ఒక్క నిమిషం.
నాకు చేస్తాను.
ఇలా హెల్మెట్ పెట్టుకొని కట్ చేస్తే కన్నీళ్ళు రావన్నమాట. సో ఉల్లిగడ్డలు అన్నీ ఒక బౌల్లో తీసేసుకొని కొంచెం లైట్గా కొంచెం కారం అండ్ సాల్ట్ కూడా.
సాల్ట్ మర్చిపోయినావా?
నేనే మర్చిపోలేదు, నువ్వు వేసేటప్పుడు చెప్తామని లైట్గా సాల్ట్. నాకు తెలిసి కొంచెం కొంచెం కారం పడుతుందేమో అనిపిస్తుంది.
ఏం కాదు, కొంచెం కారం ఎక్కువ ఉంటుంది అందుకోసం తక్కువ ఇష్టం.
సో ఆమ్లెట్ అంటే పొగడకూడదు కానీ మా వైఫ్ చాలా బాగా చేస్తుంది ఆమ్లెట్.
అబ్బా అట్లా ఏముండదు,
సూపర్ సూపర్, చాలా బాగా చేస్తుంది నిజంగా, చాలా బాగుంటుంది ఆమ్లెట్. సాంబార్ కూడా అన్నం మొత్తం అయిపోద్ది, అంత బాగుంటుంది సాంబార్.
జాలీగా అయిపోయిందా? ఒక నిమిషం, ఒక నిమిషం.
Double egg omelette yummy yummy. Sambar కాంబినేషన్తో డబుల్ ఎగ్ ఆమ్లెట్ తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
ఇట్లా ఎక్కువసేపు కలుపుకుంటే ఆమ్లెట్ మంచి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట.
ఈ బాయిల్డ్ ఎగ్స్ ఏమో మా అమ్మకి, మా అక్కకి, పిల్లలకి, మా భార్యకి. నాకేమో ఆమ్లెట్, వాళ్ళకు ఉడకబెట్టినవి, నాకేమో ఇవి.
ఆమ్లెటే బాగుంటుంది కదా ఎగ్స్ కన్నా.
అంతేలే.
ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కాక
టూ చేస్తావు అందులో?
ఒకటే చేస్తా.
టూ చేయి.
కొంచెం.
వినరండి, వింటే పిల్లలు ఎందుకవుతారు, వినరు. వాళ్ళ మాటే నెగ్గాలనుకుంటా. మీ ఇళ్ళల్లో కూడా ఇంతే అనుకుంటా. పాపం చాలామంది చెప్పుకోలేరు నాలాగా.
అబ్బా అట్లా ఏముండదు.
ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి. ఆనియన్స్ చూడండి ఎంత బాగా వచ్చింది డిజైన్గా, సూపర్.
కట్ చేసింది నేనే, నువ్వు కాదు.
స్మెల్ స్మెల్ చూస్తేనే లాలాజలం ఊరుతున్నాయి. నేను మీకు ఒకటి చూపిస్తాను. అదేంటండి, మామిడికాయ పచ్చడి కానీ ఉసిరికాయ పచ్చడి కానీ ఇట్లా చూడంగానే నోట్లో లాలాజలం ఊరుతాయి. నాకైతే చూడంగానే లాలాజలం ఊరుతాయి. మీకు కూడా అలాగే ఉంటుందా? కామెంట్ చేయండి. లాలాజాలు ఊరిపోతూనే ఉన్నాయి. మా బుడ్డోడు చూడండి హాయిగా నిద్రపోతున్నాడు. ఆయన స్లీపింగ్ అవర్ అనమాట ఇది. లెవెన్ ట్వెల్వ్కి పడుకుంటాడు. వాళ్ళ అన్న వచ్చే ముందు లేస్తాడనమాట. ఫైనల్గా పప్పు చారు, ఆమ్లెట్, ఉసిరికాయ పచ్చడి కాంబినేషన్ సూపర్. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. అబ్బా, అన్నం కాలుతుంది, ఆమ్లెట్ కాలుతుంది, చారు కాలుతుంది, నా చేయి కాలుతుంది.
ఆమ్లెట్ కావాలి.
సూపర్. ఇప్పుడు ఈ కాంబినేషన్లో చూడండి. బా ఇప్పుడు సూపర్. కాలుతుంది, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేను చెప్పా కదా మా వైఫ్ ఆమ్లెట్ మస్తు చేస్తుందని, నేను చెప్పినట్టే వచ్చింది. చేపల కూర కూడా సూపర్ వండుతుంది మా వైఫ్.
తీగ నాకు. అమ్మ కాయ చెప్పు.
హాయ్.
నేను ఇందాక బిస్కెట్ చాయ్లో అద్దుకొని తినమని ఇచ్చిన, అయితే తీసుకున్నాడు. నేను నేను ఇట్లా అద్దుకొని ఇట్లా దులిపిన, ఎందుకంటే చాయ్ ఇలా మీద పడుతుందని. ఆయన కూడా ఇట్లా అద్దుకొని ఇట్ it it అంటుండు.
<laughs> మనం ఏది చేస్తే అదే చేస్తాడు.
ఒక్కసారి జస్ట్ ఒక్కసారి చెప్తే చాలు వీనికి మస్తు షార్ప్ బ్రెయిన్, మామూలుగా కాదు.
ఉమ్. ఉమ్.
అయ్యో
చిన్నగా జాగ్రత్త, మీద పడుతుంది.
నా బిక్కి కింద పడ్డది. ఏ పని చెప్పినా వెంటనే చేసేస్తాడు, చాలా షార్ప్. అయ్యో అయ్యో అయ్యో, చిన్నగా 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 చిన్నగా. విరాట్ అరే బా, ఏదైనా పని చేస్తే ఆయనకైనా చప్పట్లు కొట్టుకుంటాడు ఇక, గుడ్ బై అని ఆయనకైనా గుడ్ బై అని చెప్పుకుంటాడు.
గుడ్ బై.
ఇక నాన్న తినేస్తున్నా నేను. ఆ ఆ ఆ దా బండి వేసుకుందా, బండి వేసుకుందా. వన్ చూపి వన్ చూపి బంజి బంజి బంజి.